Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియోలో chamagadda pulusu ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. chamagadda pulusu ఇలా కానీ చేసి తిన్నారంటే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. సో మనం లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఒక బాండిల్ పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక మట్టి పాత్ర అయితే తీసుకున్నాను అనమాట. మీ ఇంట్లో ఏదన్నా పర్వాలేదు, కాకపోతే ఇవి వచ్చేసి కొంచెం మట్టి పాత్ర మందపాటి బాండిల్లో అయితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. దీంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఏ పులుసు అయినా కానీ మనం కొంచెం మెంతులు, జీలకర్ర కొంచెం యాడ్ చేసామంటే మనకు అది మంచి టేస్ట్ అయితే వస్తుందండి. దీనికి నేను చిన్న ఉల్లిపాయలు అయితే వాడుతున్నాను అనమాట. దాంట్లోకి ఫ్లేవర్ కోసం రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా కట్ చేసేసుకొని అంతా అయితే మిక్స్ చేసేసుకోవాలండి. సో యాడ్ చేసేసుకున్న తర్వాత కొంతసేపు అయితే వేయించేసుకోవాలి. మనకి సాంబార్ ఈరుల్లి అని అంటారు కదా, చిన్న చిన్న ఉల్లిపాయలు, అవి వేసుకుంటే ఈ పులుసుకి చాలా టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. మీకు దొరికితే ఈ ఉల్లిపాయలే వేసుకోండి, లేకపోతే నార్మల్ అయినా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ టర్న్ అయ్యే వరకు మనమైతే వేయించేసుకోవాలండి. చామగడ్డలు అనేవి కొంచెం జిగురుగా ఉండడం వల్ల అందరూ వాటినైతే ఇష్టపడరండి. కానీ ఇలా చేసుకొని తిన్నారంటే మనకు ఆ జిగురు అనేది తెలియదన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ కొంచెం ఆనియన్ వేగిన తర్వాత దాంట్లోకి మనం ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఇంగువనైతే యాడ్ చేసుకోవాలండి. మీకు మంచి టేస్ట్ కావాలంటే యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు అనమాట. ఇంగువ కొంచెం ఆయిల్లోనే వేస్తేనే తొందరగా అయితే వేగుతుందండి. నేనైతే చిన్న గడ్డలుగా ఉండే ఇంగువ అయితే వాడుతున్నాను అనమాట. పౌడర్ కన్నా ఈ గడ్డలుగా ఉండే ఇంగువ వాడితే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇది కొంచెం బాగా అయితే వేయించేసుకోవాలండి. ఈ పులుసులు అనేవి మనము మట్టి పాత్రలో చేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అనేది మట్టి పాత్ర పీల్చేసుకుంటుంది. ఇంకా మనకి ఎంత కావాలో అంత పులుసుతోనే మనకు టేస్ట్ అనేవి పులుసులు బాగా వస్తాయన్నమాట. ఖచ్చితంగా మీరైతే ట్రై చేసేసి చూడండి. చూసేసి బాగా వచ్చిందంటే కామెంట్ చేసేయండి. అండ్ మనకు ఆనియన్ కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన టమోటా అయితే వేసేసుకొని అది కూడా కొంచెం మెత్తపడే వరకు అయితే వేయించేసుకోవాలండి. నేను నాలుగు టమోటాలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకున్నానండి. దీంట్లోకే సరిపడినంత కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. మనకు సాల్ట్ కన్నా కల్లుప్పు వాడుకుంటే పులుసులు అనేవి బాగా టేస్ట్ అయితే ఉంటాయండి. అండ్ మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుందన్నమాట. కల్లుప్పు వాడడం వల్ల బెటర్ సాల్ట్ కన్నా కల్లుప్పు అని చెప్తానండి. సో మనకి టమోటా అనేది కొంచెం వేగిపోయిందనమాట. దీన్ని కొంచెం అలాగే మగ్గిస్తూ ఉండాలి.
ఇది పులుసు కాబట్టి ఖచ్చితంగా దీంట్లోకి చింతపండు రసం అయితే తీసుకోవాలి. దానికోసం నిమ్మకాయ ఎంత సైజు చింతపండు అయితే తీసుకొని నీళ్ళల్లో అయితే కొంతసేపు నానబెట్టుకొని గుజ్జు అయితే తీసుకోవాలండి. కొంచెం వేడి నీళ్ళలో కానీ వేసుకుంటే మనకి గుజ్జు అనేది తొందరగా తీసేసుకోవచ్చు అనమాట. దీన్ని ఉడుకుతున్న ఆనియన్ టమోటా మిశ్రమంలో అయితే వేసేసుకోవాలండి. మనకు పులుసుని బట్టి అయితే మనం వేసుకోవచ్చు. అంటే కొంతమంది కొంచెం పుల్లగా తింటారు, కొంచెం నార్మల్గా కూడా తింటారు కదా. అలాగా ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే వేసుకోవాలండి. పులుసు కాబట్టి మేమైతే కొంచెం పుల్లగా ఉండేలాగే చూస్తామన్నమాట. ఎక్కువ పులుపు నచ్చని వాళ్ళు మాత్రం కొంచెం వాళ్ళకి టేస్ట్కి తగ్గట్టుగా అయితే చేసుకుంటే సరిపోతుంది. పులుసునైతే సిమ్లో పెట్టేసి కొంతసేపు అయితే మరిగించాలండి. ఇంత లోపల మనం చామగడ్డలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. చామగడ్డలు అంటే ఇవేనండి. ఇవి మేము ఇంట్లోనే పండించుకున్నాం అనమాట. అంటే చిన్న చిన్నవి ఇలా పెట్టేస్తే మనకి చెట్టు అనేది వచ్చి లోపల గడ్డలు అయితే వచ్చేస్తాయండి. అవే అయితే మేము ఇప్పుడు కోసుకొని వచ్చాము. అండ్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని కుక్కర్లో వేసేసి ఒక విజిల్ వచ్చే వరకు అయితే ఉడికించేసుకోవాలండి. దీంట్లోకి మనం కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని ఉడికించామంటే గడ్డలు కూడా కొంచెం ఉప్పు అనేది యాడ్ అయ్యి టేస్ట్ అయితే బాగా వస్తుందండి. అవి ఒక విజిల్ అయిపోయిన తర్వాత ఇలాగ తొక్కంతా తీసేసుకోవచ్చండి. నీట్గా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదు. అలాగ అంతా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ చింతపండు రసం అనేది కొంచెం ఉడికేసింది కదండి, దీంట్లోకి కొంచెం నేను కారం అనేది యాడ్ చేస్తున్నాను. మనం ఈ చింతపండు రసం వేయకముందైనా కూడా మనం కారం వేసేసి మళ్ళీ చింతపండు రసం యాడ్ చేసుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే ఇలా చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత అయినా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అంటే కారం పసుపు అనేవి ఎక్కువ ఉడికిపోతాయి పులుసులో అని చెప్పి నేను తర్వాత అయితే యాడ్ చేస్తున్నానండి. రెండు యాడ్ చేసేసి మనం ఈ ఒలిచి పెట్టుకున్న చామగడ్డల్ని ఇలాగ కట్ చేసి అయితే వేసుకోవచ్చండి. అంటే పెద్ద సైజులో ఉండేవి కట్ చేసి వేసుకోవచ్చు, చిన్న సైజులో ఉండేవి అలాగే రౌండ్ రౌండ్ బాల్స్గా అయితే వేసేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల మనకి chamagadda అనేది చాలా జిగురు లేకుండా నార్మల్ గడ్డ కర్రీలాగా అయితే వస్తుందండి. అంటే ఉల్లగడ్డతో చేస్తాం కదా అలాగే అనిపిస్తుంది, జిగురు అనేది అస్సలు రాదు. ఈ chamagadda పులుసులోకి నేను ఇంకో ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది టోటల్గా ఎవరిష్టం అన్నమాట. ఇవైతే ఎండబెట్టిన మామిడికాయ ముక్కలండి. ఇవి అందరి దగ్గర ఉండవు కాబట్టి ఉన్న వాళ్ళు మాత్రం యాడ్ చేసుకోవచ్చు, లేని వాళ్ళు నార్మల్గానే వీటిని అయితే స్కిప్ చేసుకోవచ్చండి. నేను ఎక్స్ట్రా టేస్ట్ కోసం అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంతసేపు అయితే మనం ఉడకనివ్వాలండి. చెప్పాలంటే చామగడ్డలు అనేవి హెల్త్కి చాలా మంచిదండి. వీటిలో సూతింగ్ ఎఫెక్ట్ ఉండడం వల్ల మనకి డైజెస్టివ్ సిస్టమ్ చాలా సపోర్ట్ చేస్తుందన్నమాట. మనకి లోపల పేగుల దగ్గర ఉండే అన్వాంటెడ్ వేస్ట్ అంతా ఇవైతే క్లీన్ చేసేస్తాయి. వీటిలో ఉండే న్యూట్రియంట్స్ అనేవి మనకు హెల్దీ స్కిన్ని ఇంకా మంచి కంటి చూపునైతే మెరుగుపరుస్తాయి అన్నమాట.
ఇంకా బ్లడ్ ప్రెషర్ని తగ్గించి హార్ట్ హెల్త్ అనేది మంచిగా ఉండేలాగా చూసుకుంటుందండి. ఇన్ని ప్రయోజనాలున్న చామగడ్డని ఎవ్వరూ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా మీ డైట్లో వీక్లీ వన్స్ అన్నా కనీసం టూ వీక్స్కి వన్స్ అన్నా ఉండేలాగా చూసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వంటకాల కోసం ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. సో మనకు ఇదంతా కొంచెం సిమ్లో ఉడికిస్తే ఈ చామగడ్డలకి ఉప్పు కారం పసుపు అనేది బాగా పడుతుందన్నమాట. అండ్ చామగడ్డల పులుసు అన్నంలోకి చాలా బాగుంటుందండి. అది కూడా కుండలో వండిన అన్నంకైతే రుచి ఇంకా చెప్పక్కర్లేదు. కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని చామగడ్డల పులుసు యాడ్ చేసుకొని అన్నంతో తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఖచ్చితంగా అయితే ట్రై చేసేయండి. చాలామంది నా వీడియోస్ అయితే చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు కానీ కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేసేయండి. మళ్ళీ చేద్దామని చెప్పి మర్చిపోయి మాత్రం వెళ్ళొద్దు, ఎందుకంటే అది నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ అనమాట మీరు చేస్తే. సో మనకి chamagadda pulusu కూడా రెడీ అయిపోతుంది, అన్నం కూడా రెడీ అయిపోతుందండి. ఇంకా అన్నం అయితే వాడ్ చేశాను. అన్నం వాడ్ చేసి కొంతసేపు మనం సిమ్లో పెట్టేస్తే అన్నం అనేది కొంచెం నీళ్ళంతా పీల్చేసుకుంటుందండి. ఫైనల్గా అన్నం కూడా రెడీ అయిపోయిందనమాట. నాకు chamagadda పులుసులోకి అన్నం ఇంకా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగా నచ్చుతుంది, అందుకనేసి రెండు అయితే అయిపోయిందండి. సో చామగడ్డల పులుసు కూడా రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఫైనల్గా కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోవచ్చండి, లేకపోయినా కూడా పర్వాలేదు. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.